మధ్యాహ్న భోజనం కథ. ఓ రోజు పరమానందయ్య గారు మధ్యాహ్న భోజనం చేసి కాసేపు నడుము వాల్చుదాం అనుకున్నాడు. తన శిష్యుల్లో ఇద్దరిని పిలిచి తన కాళ్ళు పట్టమని ఆజ్ఞ ఇచ్చి నిద్రపోయాడు. శిష్యులిద్దరూ భక్తిగా గురువుగారు కాళ్ళు పిసకటం మొదలుపెట్టారు. మర్దన సుఖానికి గురువుగారు హాయిగా నిద్రలోకి జారుకున్నారు. కొద్దిసేపటి తర్వాత కాళ్ళు పడుతున్న శిష్యుల్లో ఒకడు తన ఒత్తుతున్న గురువుగారి కాళ్ళను మురిపెంగా చూసుకుంటూ, నేను ఒత్తుతున్న గురువుగారి కాళ్ళు చూడు, ఎంత బాగా మర్దన చేశానో, మిలమిలలాడుతున్నా అన్నాడు. రెండోవాడు, ఏడిసావులేరా, నా కాలు చూడు తలతలలాడుతుందన్నాడు. నేనే బాగా మర్దన చేశాను అన్నాడు. మొదటి వాడికి చిరెత్తుకొచ్చింది. కాదు, నా కాలే మెరుస్తుంది, నీ కాలు వికారంగా ఉంది అన్నాడు కోపంగా. రెండో వాడికి ఇంకా మండుకొచ్చింది. నోరు ముయ్యి, నీ కాలు చెత్తది, నా కాలు బంగారం అన్నాడు గురువుగారి కాలుని చేత్తో నిమురుతూ. మొదటి వాడు కోపంతో ఒత్తుతూ, నువ్వు నా కాలుని అవమానిస్తావా, చూసుకో నేనేం చేస్తాను అంటూ రెండోవాడు ఒత్తుతున్న గురువుగారి కాళ్ళని ఒక్కటి కొట్టాడు. రెండోవాడు అంతకంటే కోపంతో, నా కాళ్ళే కొడతావా, చూసుకో నీ కాళ్ళని నరికేస్తానంటూ గొడ్డలు తెచ్చాడు. మొదటివాడు నీ కాలుని మాత్రం నేను వదులుతాను అంటూ కత్తిది పట్టుకున్నాడు. ఇద్దరు కలిసి గురువుగారి కాలుని కొట్టడం అయిపోయి నరికేందుకు సిద్ధపడ్డారు. ఈ గొడవలో నుంచి నిద్రలేసిన గురువుగారు ఇద్దరే అఘాయిత్యాన్ని ఆపమంటూ కేక పెట్టాడు. తర్వాత ఆయన సమానంగా ఇద్దరు కలిసి తన కాళ్ళనే బాధించిన విషయాన్ని బోధించి వారికి వివేకవంతుల్ని చేసే ప్రయత్నం చేశాడు.